శాంసంగ్ యూజర్ల తరహాలోనే ఐఫోన్ వినియోగదారులకు కూడా హెచ్చరిక. ఐఫోన్ యూజర్లతో పాటు యాపిల్ ఉత్పత్తులు అన్నింటికీ కేంద్ర ప్రభుత్వం తాజాగా హై రిస్క్ అలర్ట్ ఇచ్చింది. యాపిల్ సంస్థకు చెందిన చాలా ఉత్పత్తుల్లో సెక్యూరిటీ లోపాలున్నట్లు గుర్తించామని కేంద్ర ప్రభుత్వానికి చెందిన సైబర్ సెక్యూరిటీ సంస్థ వెల్లడించింది. ఐఫోన్ యూజర్ల వ్యక్తిగత డేటాను హ్యాకర్లు దొంగిలించే ప్రమాదం ఉన్నట్లు హెచ్చరించింది. ఆ ఫోన్ వినియోగదారులు వెంటనే తమ ఉత్పత్తుల్ని లేటెస్ట్ సెక్యూరిటీ అప్డేట్ చేసుకోవాలని సూచించింది.
కేంద్ర ప్రభుత్వ cyber security agency Computer Emergency Response Team CERT-In ఇటీవల శాంసంగ్ కంపెనీ ఉత్పత్తుల్లో అనేక లోపాలు ఉన్నాయని గుర్తించింది. ఫలితంగా సైబర్ నేరస్తులు శాంసంగ్ ఫోన్లు వాడుతున్న లక్షల మంది వినియోగదారుల నుంచి తమ వ్యక్తిగత డేటాను దొంగిలించే ప్రమాదముందని సెర్ట్ పేర్కొంది. తాజాగా యాపిల్ ఉత్పత్తులకు కూడా ఇదే తరహాలో ప్రమాదముందని కేంద్రం తెలిపింది. ఈ కంపెనీకి చెందిన పలు ఉత్పత్తుల్లో సెక్యూరిటీ లోపం ఉన్నట్టు గుర్తించామని Computer Emergency Response Team of India వెల్లడించింది. దీనివల్ల యూజర్ల వ్యక్తిగత డేటాను హ్యాకర్లు దొంగిలించే ప్రమాదముందని హెచ్చరించింది. యూజర్లు వెంటనే తమ ఉత్పత్తులను లేటెస్ట్ సెక్యూరిటీ అప్డేట్ చేసుకోవాలని సూచించింది. iPhone, Apple Watch, MacBook, iPad, Apple T V operating సిస్టంలతో పాటు సఫారీ బ్రౌజర్లో ఈ భద్రతాపరమైన లోపాలను గుర్తించినట్టు సెర్టిన్ తన అడ్వైజరీలో వివరించింది. ఇటీవలే శాంసంగ్ స్మార్ట్ ఫోన్ యూజర్లకు కూడా కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. Android eleven, twelve, thirteen, fourteen ఓఎస్తో పనిచేసే శాంసంగ్ ఫోన్లలో భద్రతాపరమైన లోపం ఉందని, దీనివల్ల వినియోగదారులకు తెలియకుండానే వ్యక్తిగత డేటాను హ్యాకర్లు దొంగిలించే ప్రమాదముందని పేర్కొంది. కాబట్టి యూజర్లు లేటెస్ట్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవాలని సెర్టిన్ వివరించింది. ఈ క్రమంలోనే ఇప్పుడు యాపిల్ యూజర్లను కూడా కేంద్రం హెచ్చరించటం, రెండు రోజుల వ్యవధిలోనే కేంద్రం రెండుసార్లు హై రిస్క్ అలర్ట్ జారీ చేయటం చర్చనీయాంశంగా మారింది. ఐఫోన్లో లోపాల్ని హ్యాకర్స్ గుర్తించి చొరబడితే వాళ్లు సెక్యూరిటీ పరిమితుల్ని బైపాస్ చేయగలరని, ఏకపక్షంగా కోడ్ను ఎగ్జిక్యూట్ చేసి సున్నితమైన సమాచారం దొంగిలించగలరని సెర్టిన్ పేర్కొంది. So be alert.